హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మెగాస్టార్ చిరంజీవి గారు, నటసింహం బాలకృష్ణ గారు అండ్ కింగ్ నాగార్జున గారు, వీళ్ళ ముగ్గురులో మీ ఫేవరెట్ హీరోస్ ఎవరో కింద కామెంట్ చేయండి. అండ్ వీళ్ళ ఫిల్మ్స్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ఈరోజు మనం నైన్టీన్ ఎయిటీ నైన్లో highest grossing Telugu film of the ఇయర్గా వీళ్ళ ముగ్గురు సినిమాలలో ఎవరి సినిమా నిలిచిందో, ఎవరి సినిమా బాక్స్ ఆఫీస్ రికార్డుల్ని బద్దలుగొట్టి హిస్టరీ క్రియేట్ చేసిందో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా నైన్టీన్ ఎయిటీ నైన్లో వీళ్ళ ముగ్గురు దగ్గర నుండి వచ్చినటువంటి ఇండస్ట్రీ హిట్ మూవీస్ అత్తకి యముడు అమ్మాయికి మొగుడు, ముద్దుల మామయ్య అండ్ శివ. చిరంజీవి గారి ఇండస్ట్రీ హిట్గా అత్తకి యముడు అమ్మాయికి మొగుడు సినిమా నిలవగా, బాలకృష్ణ గారి ఇండస్ట్రీ హిట్గా ముద్దుల మావయ్య సినిమా నిలిచింది. ఇక నాగార్జున గారి ఇండస్ట్రీ హిట్ మూవీగా శివ సినిమా నిలిచి చరిత్ర క్రియేట్ చేసింది. వీటిల్లో ముందుగా బాక్స్ ఆఫీస్ బరిలోకి దిగినటువంటి సినిమా నైన్టీన్ ఎయిటీ నైన్ సంక్రాంతి సీజన్లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి అత్తకి యముడు అమ్మాయికి మొగుడు సినిమా. మాస్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ మూవీగా వచ్చినటువంటి ఈ సినిమా ఓపెనింగ్స్ లో సరికొత్త రికార్డ్స్ ని క్రియేట్ చేసింది ఆ టైంలో. అప్పటికే పసివాడి ప్రాణం, యముడికి మొగుడు లాంటి ఇయర్కి ఒకటి చొప్పున రెండు ఇండస్ట్రీ హిట్స్ తో మెగాస్టార్ చిరంజీవి గారు ఆ టైంకి నెంబర్ వన్ హీరోగా ఉన్నారు మన టాలీవుడ్ లో. దాంతో సహజంగానే ఈ సినిమా వెరీ హై ఎక్స్పెక్టేషన్స్ తో భారీ ఓపెనింగ్స్ ని కొల్లగొడుతూ ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఇక ఈ సినిమాకి ఏ కోదండరామరెడ్డి గారు డైరెక్షన్ వహించగా, అల్లు అరవింద్ గారు గీతా ఆర్ట్స్ బ్యానర్ లో ఈ సినిమాని నిర్మించడం అనేది జరిగింది. ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటించగా, విజయశాంతి గారు చిరంజీవి గారికి హీరోయిన్ గా నటించారు. ఇక ముఖ్య పాత్రల్లో సీనియర్ యాక్ట్రెస్ వాణిశ్రీ గారు, రావు గోపాలరావు గారు, అల్లు రామలింగయ్య గారు, కైకాల సత్యనారాయణ గారు, ఇలా చాలా మంది నోటెడ్ ఆర్టిస్టులతో తెరకెక్కింది ఈ ఫిలిం. ఈ సినిమాకి స్టోరీ రైటర్ సత్యానంద్ గారు అందించగా, సినిమాటోగ్రాఫర్ లోక్ సింగ్ ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అందించారు. ఇక ఎడిటర్ కె వెల్లై స్వామి ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. కె చక్రవర్తి గారు అందించినటువంటి ఈ సినిమాలో సాంగ్స్ అనేవి బ్లాక్ బస్టర్ సక్సెస్ ని సాధించాయి. ఈ సినిమాకి ఆయన ఇచ్చినటువంటి మ్యూజిక్ కూడా ఈ సినిమా సక్సెస్ లో కీలకమైన రోల్ ని ప్లే చేసింది. ఇక ఈ సినిమాలో మెగాస్టార్ డ్యాన్స్ మూవ్స్ అండ్ ఆ సాంగ్స్ కూడా యూత్ ఆడియన్స్ ని, మాస్ ఆడియన్స్ ని ఎంతగానో అట్రాక్ట్ చేశాయి. సినిమా సక్సెస్ లో అవి కూడా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశాయి. అలా సంక్రాంతి సీజన్ లో నైన్టీన్ ఎయిటీ నైన్ లో ఫోర్టీన్త్ జనవరిన ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి అత్తకి యముడు అమ్మాయికి మొగుడు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది ఆ టైంలో మన టాలీవుడ్ లో. బాక్స్ ఆఫీస్ దగ్గర ఐదు పాయింట్ ఇరవై ఐదు కోట్ల షేర్ ని సాధించి ఈ ఫీట్ సాధించినటువంటి మొట్టమొదటి తెలుగు సినిమాగా రికార్డ్ క్రియేట్ చేయడం మాత్రమే కాకుండా Tollywood's all time biggest ఇండస్ట్రీ గా నిలిచింది ఈ సినిమా.
మరి ఈ సినిమాపై మీ ఒపీనియన్ని, ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో కింద కామెంట్ చేయండి. ఇక అదే ఏడాది సెవెంత్ ఏప్రిల్న ఆడియన్స్ ముందుకి భారీ అంచనాలతో వచ్చినటువంటి సినిమా నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి ముద్దుల మావయ్య. కోడి రామకృష్ణ గారి స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్లో తెరకెక్కినటువంటి ఈ సినిమా ఒక తమిళ్ సినిమాకి రీమేక్. భార్గవ్ ఆర్ట్ ప్రొడక్షన్స్ బ్యానర్లో ఎస్ గోపాల్ రెడ్డి ఈ సినిమాని నిర్మించారు. నటసింహం నందమూరి బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో విజయశాంతి గారు హీరోయిన్గా నటించారు. సినిమాటోగ్రాఫర్ కెఎస్ హరి ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అందించగా, ఎడిటర్ కె సత్యం ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. కెవి మహదేవన్ ఈ సినిమాకి సంగీతం అందించగా, ఆయన ఈ సినిమాకి అందించినటువంటి మ్యూజిక్ అనేది మూవీ సక్సెస్ లో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది. ఈ సాంగ్స్ కూడా మంచి హిట్ గా నిలిచాయి ఆ టైంలో. అలా మ్యూజికల్ గా కూడా చాలా పెద్ద సక్సెస్ ని సాధించింది ఈ ఫిలిం. అలా నూట ముప్పై ఎనిమిది నిమిషాల లెంత్ తో భారీ అంచనాలతో seventh April nineteen eighty nine audience ముందుకు వచ్చింది ముద్దుల మావయ్య. ఓపెనింగ్స్ లో అప్పటికి టాలీవుడ్ లో మాత్రమే కాకుండా సౌత్ ఇండియాలోనే ఆల్ టైమ్ బిగ్గెస్ట్ రికార్డ్స్ ని క్రియేట్ చేసింది ఈ ఫిలిం. ముఖ్యంగా ఈ సినిమాలో బాలకృష్ణ గారు ఫస్ట్ టైం చేసినటువంటి యూనిక్ బ్రేక్ డాన్సింగ్ స్కిల్స్ తో ఆయన చేసినటువంటి డాన్స్ అనేది బాక్స్ ఆఫీస్ తో పాటు ఆడియన్స్ ని కూడా షేక్ చేసింది. మాస్ ఆడియన్స్ ని ఎంతగానో మెస్మరైజ్ చేసింది. అప్పటి వరకు చూడని సరికొత్త బాలకృష్ణ గారిని ఈ సినిమాలో చూడడంతో యూత్ ఆడియన్స్ కూడా బాలకృష్ణ గారికి విపరీతమైన ఫ్యాన్స్ గా మారారు ఈ సినిమా తర్వాత. అండ్ ముఖ్యంగా ఈ సినిమా నుండే రాయలసీమలో బాలకృష్ణ గారికి చాలా హై లెవెల్ ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది ఏర్పడింది. ముఖ్యంగా ఆ రోజుల్లో చాలా మంది ఎక్కడెక్కడి నుంచో స్పెషల్ వెహికల్స్ లో వచ్చి ఈ సినిమాని చూసి వెళ్తూ ఉండేవారు. బ్లాక్ లో కూడా అత్యధిక రేట్లకి ఈ సినిమా టికెట్స్ అనేవి ఆ టైంలో అమ్ముడయ్యేవి. ఈ సినిమా క్రేజ్ అనేది విడుదలైన సమయంలో ఆ రేంజ్ లో ఉండేది. ఈ సినిమాకి అంతటి హైప్ అండ్ క్రేజ్ అనేది ఉండేది ఆ టైంలో. ముఖ్యంగా అప్పటి వరకు చిరంజీవి గారి డ్యాన్స్ మేనియాలో ఉన్నటువంటి ఇండియన్ సినిమా మొత్తాన్ని కూడా ఆయన సరికొత్త డ్యాన్స్ మూవ్స్ తో ఆయన వైపుకి తిరిగేలా చేశారు బాలకృష్ణ గారు. అలా కేవలం బాక్స్ ఆఫీస్ దగ్గర మాత్రమే కాకుండా డ్యాన్స్ విషయంలో కూడా అప్పటి నుంచి చిరంజీవి గారికి గట్టి పోటీ అనేది ఇవ్వడం స్టార్ట్ చేశారు బాలకృష్ణ గారు. ఒకానొక దశలో ఆయన్ని బీట్ చేశారు కూడా. ఈ విధంగా ముద్దుల మావయ్య సినిమా ఆ టైంకి సౌత్ ఇండియాస్ బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. అండ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఐదు పాయింట్ ఐదు కోట్ల షేర్ సాధించినటువంటి మొట్టమొదటి తెలుగు సినిమాగా రికార్డ్ క్రియేట్ చేసింది. అప్పటికి ఇండస్ట్రీ హిట్గా ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి అత్తకి యముడు అమ్మాయికి మొగుడు సినిమా రికార్డ్స్ ని డబల్ మార్జిన్ తో బ్రేక్ చేసి సెన్సేషన్ క్రియేట్ చేసింది ఈ సినిమా. ఈ సినిమాతో బాలకృష్ణ గారు సౌత్ ఇండియాలోనే నెంబర్ వన్ హీరోగా, అప్పటికి టాప్ స్టార్స్ గా ఉన్నటువంటి రజనీకాంత్ గారు, చిరంజీవి గారు, కమల్ హాసన్ గారు ఇలాంటి యాక్టర్స్ అందరినీ కూడా వెనక్కి నెట్టి సౌత్ ఇండియాస్ నెంబర్ వన్ హీరోగా మారారు బాలకృష్ణ గారు. అలా బాలకృష్ణ గారికి అండ్ ఆయన అభిమానులకి ఒక మెమొరబుల్ మూవీగా నిలిచిపోయింది ఈ సినిమా. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి.
ఇక నైన్టీన్ ఎయిటీ నైన్ అక్టోబర్ ఐదున ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి మరొక భారీ సినిమా కింగ్ నాగార్జున గారు హీరోగా నటించినటువంటి శివ. బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ పరంగా మాత్రమే కాకుండా ఫిలిం మేకింగ్ పరంగా కూడా ఇండియన్ సినిమాలోనే one of the biggest trend setting films లో ఒకటిగా నిలిచింది ఈ సినిమా. ఈ సినిమా రామ్ గోపాల్ వర్మ గారి డెబ్యూ సినిమా కావడం అనేది విశేషం. రామ్ గోపాల్ వర్మ గారి డైరెక్షన్ అండ్ స్క్రీన్ ప్లేలో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి తనికెళ్ల భరణి గారు డైలాగ్స్ అందించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాలో రఘువరన్ గారు విలన్ గా నటించగా అమలా గారు నాగార్జున గారికి హీరోయిన్ గా నటించారు. ఇళయరాజా గారు మ్యూజిక్ అందించినటువంటి ఈ సినిమా మ్యూజికల్ గా కూడా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఈ సినిమాలో పాటలు కూడా చాలా పెద్ద సక్సెస్ ని సాధించాయి ఆ టైంలో. ఈ సినిమాలో సినిమాటోగ్రఫీ నుండి ఎడిటింగ్ దాకా రామ్ గోపాల్ వర్మ గారి డైరెక్షన్ తో పాటు నాగార్జున గారి గ్రేట్ అటెంప్ట్ ని అందరూ కూడా మెచ్చుకున్నారు. ఎందుకంటే ఒక స్టార్ హీరోగా కొనసాగుతూ ఉండగా ఇలాంటి రిస్కీ స్క్రిప్ట్ సెలెక్షన్ అనేది కేవలం నాగార్జున గారికి ఉన్నందుకు చాలా మంది ఆయన్ని ఆ టైంలో అప్రిషియేట్ చేశారు. అండ్ ఈ సినిమా కూడా ఆయన్ని సూపర్ స్టార్ గా మార్చింది బాక్స్ ఆఫీస్ దగ్గర మన టాలీవుడ్ లో. అండ్ నేషనల్ వైడ్ గా కూడా నాగార్జున గారికి హీరోగా మంచి గుర్తింపుని తీసుకొచ్చింది ఈ సినిమా. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచినటువంటి ఫిలిం అన్ని భాషల కలెక్షన్స్ ని కలిపితేనే బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ గా నిలుస్తుంది. కేవలం టాలీవుడ్ కలెక్షన్స్ వరకు మాత్రమే చూస్తే బాలకృష్ణ గారి ముద్దుల మామయ్య సినిమాని కొద్ది వరకు తేడాతో మిస్ అయింది ఈ సినిమా. అలా తెలుగు వెర్షన్ కలెక్షన్స్ ని మాత్రమే పరిగణలోకి తీసుకుంటే బాలకృష్ణ గారి ముద్దుల మామయ్య cinema nineteen eighty nine years highest grosser గా నిలిచింది అండ్ ఇండస్ట్రీ గా నిలిచింది. ఇక సెకండ్ ప్లేస్ లో అంతకుముందు ఇండస్ట్రీ గా నిలిచినటువంటి సేమ్ ఇయర్ లో రిలీజ్ అయిన అత్తకి యముడు అమ్మాయికి మొగుడు సినిమా నిలుస్తుంది. థర్డ్ ప్లేస్ లో నాగార్జున గారి శివ సినిమా నిలుస్తుంది. మరి వీటిలో మీ ఫేవరెట్ మూవీ ఏదో దీనిపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి.